హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు ఒక కొత్త స్టోర్ నుండి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇష్ట సఖీ కలెక్షన్స్ ఆన్లైన్ స్టోర్ అనమాట. జనరల్గా ఆన్లైన్ స్టోర్ ఉంటే మనం వీడియో చేయము, బట్ ఇక్కడ కలెక్షన్ చాలా డిఫరెంట్ అండి, చాలా ప్రీమియం క్వాలిటీ. That prices చూస్తే మాత్రం మీరు ఎంత ఫాస్ట్గా కొనాలి అని చెప్పేసి వెయిట్ చేస్తారు. కానీ ప్రజెంట్ అయితే ఆన్లైన్లోనే సేల్ చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో అయితే ఆఫ్లైన్లో కూడా వచ్చేస్తారు, రావాలని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే వీడియో షూట్ చేశాను కదా, అంత బాగుంది కలెక్షన్ అయితే. ఇంకా చెప్పాను కదండి ఆన్లైన్ స్టోర్ అని చెప్పేసి, కలెక్షన్స్ మాత్రం అద్రిపోయేలాగా ఉన్నాయి. అన్ని రకాల చీరలు ఉంటాయి, ఫ్యాన్సీ నుంచి లైక్ ప్యూర్ బనారస్ వరకు అలా అన్నీ ఉంటాయన్నమాట. మీరు సింగిల్ కావాలి అన్నా కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకా ఓన్లీ శారీసే కాదు, వీళ్ళ దగ్గర ఏంటంటే బ్లౌజ్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మంచి వర్క్తో ఉన్నటువంటి మెటీరియల్స్ అన్నమాట. చాలా బెస్ట్ ప్రైస్, లైక్ 200 రూపీస్ నుంచి మెటీరియల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అసలు నమ్మలేని ధరలనే చెప్పాలి, ఎందుకంటే చాలా వీడియోస్ అయితే నేను మీకు రోజు షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ప్రైజెస్, ఇక్కడ క్వాలిటీ చూసిన తర్వాత డెఫినెట్గా చాలా తొందరలోనే ఆఫ్లైన్లో స్టోర్ తెరవాలని కోరుకుంటూ ఉన్నాను. అలాంటి కలెక్షన్ అయితే ఉంది. ఇంకొక మంచి ఆఫర్ ఏంటంటే, అండ్ ప్రైజెస్ అన్ని బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడంతో పాటు ఈ చీర చూసేయండి ఒక్కసారి. సో మంచి పర్పుల్ కలర్ సీక్వెన్స్ వీవింగ్లో వచ్చేసాయి. ఈ చీర మినిమం మీరు 5000 బిల్ చేస్తే కనుక ఈ చీర అనేది మీకు గిఫ్ట్గా ఇస్తారు, కాంప్లిమెంటరీ గిఫ్ట్ అనమాట. సో మంచి క్వాలిటీ ఉందండి ఇది కూడా. అండ్ అన్ని ప్రైజెస్ చాలా రీజనబుల్గా, బెస్ట్ ప్రైజెస్, హోల్సేల్ ప్రైజెస్కే సింగిల్ శారీ అట్లా అని చెప్పాలి. దాంతోపాటు మనం 5000 బిల్ చేస్తే కనుక ఈ చీర కూడా కాంప్లిమెంటరీ గిఫ్ట్గా ఇవ్వబడుతుంది. సో చాలా విషయాలు అయితే చెప్పేసాను కదా, ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉంది, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం కదా. సో ఫస్ట్ వన్ మంచి డిజైనర్ కట్ వర్క్లో ఉన్నటువంటి చీర అండి. లైట్ ఆనియన్ పింక్ షేడ్లో అయితే ఉంది. గ్లాస్ టిష్యూ అన్నారు కదా మ్యామ్?
మొత్తం గ్లాస్ టిష్యూ శారీ అండి ఇదంతా మెటీరియల్. మనకు అక్కడక్కడ చూసుకున్నట్టే కంప్యూటర్ వర్క్ వచ్చింది చూడండి.
ఇట్లా ఈ రోజెస్ ఉన్నాయి కదా, ఎంత వర్క్ చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉంటుందండి.
ఈ రోజెస్ వచ్చాయి.
సో ఇక్కడ ఈ బార్డర్లో ఈ ఫ్లవర్ అనేది కట్ వర్క్లో తీసుకున్నారు.
అండ్ బ్లౌజ్
సేమ్ ఉంటుంది మనకి, రెండు వైపులా కూడా సేమ్ ఉంటుంది. సో ఇలా ఉంటుంది చీర అంతా కూడా రన్నింగ్ పళ్ళు అనమాట. ఇదే డిజైన్లో పళ్ళు ఉంటుంది. బ్లౌజ్కి కూడా వర్క్ ఇచ్చారండి. ఇట్లా చూస్తే మనకి బ్యాక్ నెక్కి కానీ ఈ స్లీవ్స్కి కానీ ఇలా వర్క్ ఇచ్చారు. ప్లస్ ఈ వర్క్తోనే మనం కట్ వర్క్ లాగా కూడా డిజైన్ చేయించుకోవచ్చు. చీర అంతా కూడా ఇలా ఉంటుంది.
మొత్తం
లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
కలర్స్ చూద్దాం.
లైట్ వెయిట్ బాగా చాలా బాగున్నాయి కూడా. కాస్ట్ ఎట్లా ఉంటుంది మ్యామ్?
1800 రూపీస్ అండి.
1800 rupees and shipping free అండి, ఫ్రీ షిప్పింగ్.
Free shipping.
ఇవన్నీ కూడా కలర్స్. ఆల్మోస్ట్ మనకి ఒక 6 కలర్స్ ఉన్నట్టున్నాయి. సో ప్రెసెంట్ అయితే ఆన్లైన్లో అండి, హ్యాపీగా ఆన్లైన్లో అయితే మీరు షాపింగ్ చేసేసుకోవచ్చు. ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తారు, ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ చీర అండి, మంచి పర్పుల్ కలర్లో వచ్చింది. ఇంకా ట్రెండింగ్ కలర్ కదా, ఇప్పుడు ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కి దేనికైనా కూడా చాలా బాగుంటుంది. చిన్న బార్డర్తో వచ్చింది చూసారా, ఇట్లా లైట్ వెయిట్ బనారస్ అన్నమాట. అంటే ప్యూర్ బనారస్కి రెప్లికా బడ్జెట్లో వచ్చే విధంగా. ఇప్పుడు అందరూ కూడా ఇలాంటి చీరలు అయితే చాలా లైక్ చేస్తున్నారు. మొత్తం కూడా క్రీపర్ డిజైన్ వచ్చేసి మీనాకరీ వీవింగ్, టోటల్ వీవింగ్లోనే వచ్చేస్తుంది. ఒకసారి మీరు బ్యాక్ కూడా చూడొచ్చు, ఇట్లా వీవింగ్లో వచ్చేస్తుంది. సాఫ్ట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్, కంఫర్ట్గా ఉంటుంది. మొత్తం ఇలాగే క్రీపర్ డిజైన్తో హైలైట్ చేశారు. ఇది వచ్చేసి పళ్ళు, అండ్ పళ్ళుకి కూడా ఈ విధంగా జాలర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. ఇలా స్లీవ్స్కి అయితే బార్డర్ అయితే వచ్చేస్తుంది. 1 మీటర్కి పైగా మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు క్లాత్. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. ఫాలింగ్ మెటీరియల్ అండి, స్టిఫ్గా అస్సలు ఉండదు, సాఫ్ట్ ఉంటుంది.
మనకు మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఉండదు దీనికి, క్యారీ చేయొచ్చు.
ఈజీగా క్యారీ చేయొచ్చు. నార్మల్గానే మనం కూడా వాష్ చేసేసుకోవచ్చు, షాంపూ వాష్ అట్లాగా. కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది?
ఇది జస్ట్ 2000 రూపీస్.
చూసారా, 2000 రూపీస్ మాత్రమే. ఎందుకంటే 25 నుంచి 3000 వరకు ఉంటాయండి. అండ్ మెటీరియల్ అలా ప్రీమియం క్వాలిటీ అనమాట. 2000 రూపీస్లో తీసేసుకోవచ్చు మనం. నెక్స్ట్ వన్ చూసేసేయండి, ఇది కూడా పర్పుల్ అండి, కల్నేతలో ఇచ్చారు. ఇంక ప్యూర్ బనారసీ పట్టు ఉంటుంది కదా, సో దాంట్లో అన్నమాట. అంటే అంత బడ్జెట్ పెట్టలేని వాళ్ళ కోసం అయితే బెస్ట్ వెరైటీ అని చెప్పాలి. బడ్జెట్లో తీసుకొచ్చినటువంటి వెరైటీ అండ్ ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి ఏదైనా కూడా. కల్నేత కాబట్టి క్లాత్లో కూడా మంచి షైన్ ఉంటుంది. లైట్ వెయిట్ పట్టులో ఎంత బాగా షైన్ ఉంటుందో, ఎంత సాఫ్ట్గా ఉంటుందో క్లాత్ అలాగే ఉంటుంది. ఇక్కడ మీరు బూటా కూడా చూస్తే మధ్యలో కూడా మీనాకరీ వీవింగ్తో ఇచ్చారు. ఇట్లా చాలా చాలా స్మాల్ వీవింగ్తో అయితే ఇచ్చారు. ఇంకా చిన్న బార్డరే ఉంటుందండి పైన వైపున. ఇట్లాగా గ్రీన్ మ్యాచింగ్ తీసేసుకున్నారు, చాలా బాగుంది. అలాగే పళ్ళు అండి, ఇట్లాగా మొత్తం వీవింగ్ స్టైల్లోనే పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ కూడా ఏంటంటే బాటిల్ గ్రీన్, ఇది కూడా కల్నేతలోనే తీసేసుకున్నారు. ఇక్కడ కూడా ఫుల్ బూటా ఇచ్చారు చూసారా, ప్లెయిన్ ఇవ్వకుండా ఫుల్ బూటా ఉంది. అలాగే ఇట్లాగా బార్డర్ కూడా, చీర అంతా ఉంటుందండి మొత్తం. ఈ బూటా ఏదైతే ఉందో చీర అంతా ఉంటుంది. చాలా లైట్ వెయిట్, అసలు ప్యూర్ లాగే ఉందండి మొత్తం కూడా.
ప్యూర్.
క్వాలిటీ కూడా అంత బాగుంది.
అవునండి.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
యా, కలర్స్ ఉన్నాయండి.
పికాక్ బ్లూ కాంబినేషన్ అండి.
రామా గ్రీన్లో. సో దీనికి మెజంతా పింక్ తీసుకున్నారు చూడండి. అలాగే బాటిల్ గ్రీన్ కానీ ఆఫ్ వైట్ కూడా సూపర్ ఉంది చూస్తారా ఎంత బాగుందో. దీనికి మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది ఇచ్చారు. అయితే
ఈ 4 కి మాత్రం మనకి బూటా వస్తుందండి బ్లౌజ్ కి, ఈ రెండింటికి రాదు.
ఓకే. సో ఈ కలర్స్ చూపించాను కదా, ఈ చీరల్లో ఏంటంటే బ్లౌజ్కి ఫుల్ బూటా ఇచ్చారు. ఇప్పుడు చూపించే కలర్స్ ఏవైతే 2 కలర్స్ ఉన్నాయో అండ్ మస్టర్డ్ ఎల్లో కానీ రెడ్ కలర్ కానీ వీటికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. ఈ రెండింటికి మాత్రమే. కాస్ట్ ఎట్లా ఉంటుంది వీటిది?
2100.
జస్ట్ 2100 రూపీస్ అండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇంకెందుకంటే ఇట్లాంటివి బయట చూస్తే 3,500 4,000 అలా ఉన్నాయి. సో 2100లోనే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా. సో ఇంకొక వెరైటీ అండి, కతాన్ క్రేప్లో, అంటే సెమీ కతాన్ క్రేప్ అనమాట. పర్పుల్ ఇచ్చారు. ఇక్కడ బూటా కూడా చూసుకుంటే ఒకటి గోల్డ్ జరీలో వచ్చేసింది, ఒకటి సిల్వర్ జరీలో అనమాట. సాఫ్ట్ ఉంటుందండి క్లాత్ మాత్రం. మనకి తక్కువ ప్రైస్లోనే బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు. అండ్ ఆన్లైన్లో తీసేసుకోవాలండి, ప్రజెంట్ మాత్రం ఆన్లైన్లోనే. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మనకి ప్లెయిన్ ఇస్తారు, ఇట్లా స్లీవ్స్కి బార్డర్ అయితే ఉంటుంది. సాఫ్ట్ ఉంటుందండి క్వాలిటీ అయితే షూర్గా చెప్తున్నాను 100% చాలా బాగుంది.
ఇప్పుడు మీరు చాలా షాప్స్ లో చూసుంటారు, ఇది ఈజీగా 3800 4000 అని చెప్తున్నారు.
అవును అవునవును అవును. సో మన దగ్గర ప్రైస్ ఎలా ఉంటుంది?
ఓన్లీ 3000.
3000 రూపీస్లో అండి. అంటే ప్రీమియం క్వాలిటీ.
యా,
అంటే బయట ఎలా అయిపోయిందంటే ప్రతి డిజైన్కి రెప్లికాస్ వచ్చేస్తూనే ఉన్నాయి.
రెప్లికాస్ వస్తున్నాయి. అవును,
క్లాత్ క్వాలిటీ మారినప్పుడే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తారండి. ఇంకా మనకు కూడా అంటే మీకు కూడా తెలుసు, బట్ చెప్పాలి కదా. మంచి మెరూన్ కలర్ 3000 రూపీస్లో బెస్ట్ వెరైటీ అండి. అంటే ప్రీమియం క్వాలిటీ. అంటే ఫస్ట్ ఈ క్లాత్ మనకి మార్కెట్లో వచ్చినప్పుడు ఎలాంటి క్వాలిటీలో ఉందో అదనమాట. ఇప్పుడు దీంట్లో కూడా రెప్లికాస్ వస్తున్నాయి, అందుకని మరీ మరీ చెప్తున్నాను నేను. ప్రీమియం క్వాలిటీ ఇది. 3000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ప్యూర్ మంగళగిరి పట్టులో చూపిస్తున్నానండి. మంచి పర్పుల్ కలర్, దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ చూసారా, బ్రైట్ ఆరెంజ్ కలర్ అనేది తీసేసుకున్నారు. సో ఈ కాంబినేషన్తోనే ఇట్లా అంటే చూడగానే మంచి గ్రాండ్ లుకింగ్ వచ్చేసింది. ఇదంతా కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుంది. ఇది విత్ బార్డర్స్ వస్తాయి. గ్యాప్ బార్డర్ వచ్చింది చూసారా, మనకి చీరలో ఎలా గ్యాప్ బార్డర్ వచ్చిందో బ్లౌజ్లో కూడా రెండు వైపులా అలాగే బార్డర్ అనేది తీసేసుకున్నారు. ఆల్ ఓవర్ చీర అంతా కూడా మనకి బూటానే వచ్చేస్తుంది. పికాక్ బూటా ఒకటి, ఫ్లవర్ బూటా ఒకటి. ప్యూర్లో అండి ఇది, సెమీ అస్సలు అట్లా కాదు, ప్యూర్ మంగళగిరి పట్టులో. ఇందులో కూడా మనకి కావాల్సిన కలర్స్ అయితే ఉన్నాయి. ఇష్ట సఖీ కలెక్షన్స్ అండి. ప్రజెంట్ అయితే ఆన్లైన్లో స్టార్ట్ చేశారు అండ్ క్వాలిటీ మాత్రం సూపర్ ఉందండి. సో మనం కూడా ఫస్ట్ వీడియోని, మీరు కూడా ఇప్పుడు ఫస్ట్ వీడియోనా ఇంట్రొడ్యూస్ అవ్వడం మా వాళ్ళకి.
ఫస్ట్ వీడియో అండి, అంతే.
పింక్ గ్రీన్, అలాగే మంచి లెమన్ ఎల్లోకి రెడ్ కలర్, వైన్ కలర్కి గ్రీన్, అన్ని ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి. ఇంకా అంటే ఇప్పుడు బోనాల ఫెస్టివల్ ప్లస్ శ్రావణ మాసం అయినా కూడా రెండింటికి బాగుంటాయి.
ఇప్పుడు బోనాల పండుగ వస్తుంది, శ్రావణ మాసం కాబట్టి.
ఇలా ఇంకో కలర్ అండి. అన్ని కలర్స్ ట్రెడిషనల్ చాలా బాగుంటుంది. ప్రైస్ ఎలా ఉంటుంది?
జస్ట్ 3600 రూపీస్ మాత్రమే.
అంతేనా? 5 వరకే వెళ్ళిపోతుంది అనుకున్నా.
లేదు లేదు, మనం 3600 మాత్రమే.
3000. అదే.
ఎందుకంటే మనము ఇష్టసఖి కలెక్షన్స్ అనేది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసాము. సో ఇదనే కాదు, ఇకపైన కూడా రిలీజ్ చేసే వీడియోస్ అన్నీ, ఏవైనా కలెక్షన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తాము.
ఓకే.
ఇదైతే మా ప్రామిస్.
యా యా
సో అందుకే మేము మీరు అన్నారు 5000 ప్లస్ ఉంటుందని, కానీ 3600కే మేము ఇస్తున్నాము.
అదే అట్లా అనమాట. చూసారా, అంటే ఫస్ట్ టైం మన ఛానల్ ద్వారా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను ఇష్టసఖి కలెక్షన్స్. అసలు ఇంత మంచి క్వాలిటీ ఇస్తూ కూడా మ్యామ్ మీరు అన్నారు కదా హోల్సేల్ ప్రైస్కే సింగిల్ కూడా ఇవ్వాలని.
అంతే అంతే,
సో నిజంగా అంటే అలాగే ఉంది. అండ్ ఇంకా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో ఇంకా ఇప్పటివరకు అయితే శారీస్ చూసాం కదా, ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ విత్ వర్క్తో మెటీరియల్స్ కూడా ఉంటాయండి. మంచి బ్లాక్ కలర్ ప్యూర్ కాటన్ అనమాట. అంటే ఇది వాష్ చేసిన కొద్దీ ఇంకా థిక్నెస్ పెరుగుతుంది, సో బాగుంటుంది. అండ్ ఇది స్లీవ్స్కి వస్తుందండి, వర్క్ అంతా కూడా ఇట్లాగా స్లీవ్స్కి వస్తుంది ఇలా. అండ్ బ్యాక్ సైడ్ ఇలా పెట్టించుకోవచ్చు. సో ఫ్రీ సైజ్ ఎవరికైనా కూడా సెట్ అయిపోతుంది. ఇందులో మనకి ఇలా కలర్స్ అంటే ఈ వర్క్లో కలర్స్ అనమాట. ఇది లైట్ ఎల్లో షేడ్ తీసుకున్నారు, ఇందాక చూసింది మనకి క్రీమ్ కలర్, ఇట్లా కాంట్రాస్ట్ ఎల్లో కలర్. అలాగే ఇది బ్లాక్లోనే వైట్ కలర్ థ్రెడ్తో వర్క్ ఇచ్చారు. అసలు ప్రైస్ చెప్తే మీరు నమ్మరండి, బ్లౌజ్ పీస్ కూడా రావట్లేదు, అంత బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు. చెప్పండి మీరే, నాకు నమ్మాలనిపించలేదు.
ఓన్లీ 200 రూపీస్ అండి.
200 రూపీస్ అంటే విత్ వర్క్తో ఇలా ఎక్కడైనా ఉంటుందండి ఇంత. అసలు మీరు స్టార్ట్ చేశారు, మా ఫాలోవర్స్కి అయితే ఇంకా ఫుల్ హ్యాపీ అనుకుంటా. జస్ట్ 200 రూపీస్ ఇప్పుడు చూసేవి.
అంతే, ఇవన్నీ 200 రూపీస్.
అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ వీటిల్లో కావాలంటే ఎస్పెషల్లీ మీకు ఓన్లీ ఈ మెటీరియలే తీసుకుంటాము అంటే కనుక ఒక 3 పీసెస్ ఆర్డర్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. మంచి కలర్స్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి కలర్స్ మాత్రం. సో ఆఫీస్ వేర్ వాళ్ళకి కొంచెం కాటన్ శారీస్, లెనిన్ అట్లా తీసుకుంటారు కదా, ఇలాంటివి చాలా బాగా మ్యాచ్ అయిపోతాయి. ప్లస్ ఇంకా బ్లాక్లో ఉన్నది ఏంటంటే ఒక్క బ్లౌజ్ మనం స్టిచ్ చేయించుకుంటే చాలా వాటికి మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు కలర్స్ అయితే అట్లాగే రన్నింగ్ ఉన్నాయి, పర్పుల్ కానీ మెయిన్ బ్లాక్లో మల్టీ కలర్ కూడా వచ్చింది. ఇవన్నీ మనకి 200 just 200 rupees with వర్క్తో.
200, only 200 rupees.
ఇంకా వాష్ చేసిన కొద్దీ క్లాత్ ఇంకా బాగుంటుందండి,
చాలా థిక్ అవుతుంది.
నిజంగా నమ్మలేనట్టు అనిపిస్తుంది. సో మీరు త్వరలో ఆఫ్లైన్లో కూడా రావాలని అనుకుంటున్నా, తొందరలో.
తప్పకుండా వస్తాము.
సో ఇట్లా చూడండి, మంచి రెడ్ కలర్ ఎంత బాగుంది చూసారా. ఒక బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను, నీట్గా ఉందండి మొత్తం కూడా. జస్ట్ 200 మాత్రమే. ఇందులో మీరు ఒక 3 పీసెస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు మీరు ఏదైనా శారీ తీసుకుంటారు ప్లస్ అప్పుడు ఈ బ్లౌజ్ తీసుకున్నా కూడా ఇంకా ఈజీ కదా, అప్పుడు ఫ్రీ షిప్పింగ్.
ఈజీ, అప్పుడు Free shipping.
స్పెషల్గా ఓన్లీ మెటీరియల్స్ తీసుకోవాలి అనుకుంటే ఒక 3 పీసెస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్. ఇలా చూడండి, మంచి మెరూన్ కలర్. ఇలా అంటే కొంచెం కొంచెం ఇవన్నీ కూడా మల్టీ కలర్లో కొన్ని వచ్చాయి, సింగిల్ కలర్లో కొన్ని వచ్చాయి. ఆ విధంగా ఇంకా కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇది డిఫరెంట్, కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. 225 రూపీస్ ఇది.
225 చూద్దాం. ఇలా చూడండి, మంచి లోటస్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. అట్లా స్లీవ్స్కి చక్కగా ఉంది. అసలు పెద్దవాళ్ళకైనా కూడా ఆఫీస్ పర్పస్ అయితే చాలా బాగుంటాయి ఇట్లా. అవి మంచి మెరూన్ కలర్లో ఇది 225
అంతే, 225 రూపీస్.
ఇలా చూడండి, ఏదైనా హ్యాండ్లూమ్ చీర కట్టుకున్నప్పుడు ఇట్లాంటి బ్లౌజెస్ ఉంటే గనక లుక్ అయితే మరింత బాగుంటుంది. 225 రూపీస్. ఆ ఫ్లవర్స్లోనే ఇట్లా థ్రెడ్స్ అనేవి మల్టీ కలర్లో తీసేసుకున్నారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్. ఇది అంతేనండి, సేమ్ ప్రైసా?
ఇది కూడా సేమ్ 225 రూపీస్.
ఓకే, ఇలా చూడండి, సింగిల్ కలర్లో ఇచ్చారు. మెరూన్ కలర్కి వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అనమాట.
Pink
so చాలా మటుకైతే మంచి రన్నింగ్ కలర్స్ వచ్చాయి.
running colours,
500 కంటే తక్కువ అయితే ఉండదు, ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 225 రూపీస్ మాత్రమే. ఒక 3 తీసుకుంటే మీరు ఫ్రీ shipping అయితే ఉంటుంది.
free shipping ఉంటుంది.
ఈ బ్లాక్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూద్దాం. ఇది ఇలా చూడండి, స్లీవ్స్కి black and white and back side ఇలా సింపుల్గా నీట్గా ఇలాంటి 225 ఓన్లీ. ఇంకా డిజైన్స్ ఉన్నట్టున్నాయి చూద్దాం.
యా,
ఇది కొంచెం డిఫరెంట్ మనకి 250.
ఇది కొంచెం 250 పడుతుందండి.
అయితే బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చారు ఇక్కడ.
కాంట్రాస్ట్ ఇచ్చాము ఇందులో 2
ఇలా కాంతా స్టిచ్ అంటాం కదండి, అది ఇచ్చారు చూడండి ఇక్కడ.
కాంతా stitch.
ఇక్కడ టెంపుల్ థ్రెడ్ వర్క్ లోనే వీవింగ్ లాగా ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్ ఇట్లా చూస్తున్నాం కదా, ఇదంతా కూడా స్లీవ్స్ కి అండ్ బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసుకోవచ్చు. 250 అన్నారా మ్యామ్ ఇవి?
250 రూపీస్.
సో బ్లాక్ కి ఆనంద బ్లూ కాంబినేషన్ చూసాం కదా, ఇది బ్లాక్ కి రెడ్ colour.
Red combination,
ఇట్లా ఇలా వేద్దాం ఒకసారి. ఇటు రెండు వైపులా మనకి స్లీవ్స్కి వచ్చేస్తాయి. ఇది మనకి బ్యాక్ సైడ్ బార్డర్ లాగా పెట్టేసుకోవచ్చు. క్రీమ్ కలర్ వచ్చిందండి, క్రీమ్కి
పింక్ వచ్చిందండి,
పింక్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇట్లా.
రెడ్కి బ్లాక్.
బ్లాక్కి రెడ్కి బ్లాక్ మ్యాచింగ్తో తీసుకున్నారు చూడండి. ఇలా 250 మాత్రమే.
ఆరెంజ్కి బ్లాక్.
అసలు ఏదైనా మంచి క్లాత్ కూడా రాదండి ఇవాళ రేపు.
ఈవెన్ పెట్టుబడులకు కూడా పెట్టవచ్చండి, బాగుంటాయి.
బాగుంటుంది కూడా, ఇంకా చాలా బాగుంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు.
Normal plain blouse pieces different variety కన్నా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో పెట్టినా చాలా గుర్తు చేసుకుంటారు.
అవును, గుర్తు చేసుకుంటా,
అది ఇలాంటివి
బాగుంది కదా అని. అంటే మనం పెట్టిన వేరే వాళ్ళకి పెట్టినట్టుగా మళ్ళీ వెళ్ళిపోకుండా మనకి యూజ్ చేసుకోవడానికి ఇలా చూడండి.
ఇది వెళ్ళిపోకుండా. ఇది కూడా సేమ్ అదే అండి, 250 రూపీసే. ఇవి ఏమైనా కలెక్షన్స్
అండ్ ఇంకొకటి, ఇప్పుడు నిజంగానే మీరు అన్న తర్వాత ఇప్పుడు శ్రావణ మాసం కోసం కూడా బల్క్లో తీసుకుంటారు కదా, సో అలా కూడా మీ దగ్గర నుంచి తీసేసుకోవచ్చు ఒక సెట్ సెట్ లాగా.
బల్క్లో తీసుకోవచ్చు అండి. తీసేసుకోవచ్చు సెట్ సెట్ లాగా.
250 కదండి ఇది ఇప్పుడు.
250 అంతే.
ఇలా చూడండి. సో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. సో ఒకసారి మీకు నచ్చిందైతే మీరు ముందు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేస్తే కనుక, ఇంకా అది అర్థం కాలేదు కొంచెం వీడియో కాల్లో కూడా చూసుకుంటాము అంటే కనుక అలా వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
వీడియో కాల్ కూడా ఉంది. అది
ఆరెంజ్ బ్లాక్
బ్లాక్.
చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అయితే. 250 రూపీస్.
ఇది ఇంకొక డిజైన్ అండి.
ఆహా, కచ్ వర్క్.
ఇది కచ్ వర్క్ అంటారు.
కచ్ వర్క్ ఈ మధ్య అయితే మళ్ళీ బాగా ట్రెండ్లోకి వచ్చేసింది. శారీస్లో చూస్తున్నాం ఈ మధ్య. ఇప్పుడు మనకి బ్లౌజ్లో కూడా చూడొచ్చు కచ్ వర్క్లో. కాస్ట్ మారుతుందండి ఇది ఇప్పుడు. కాస్ట్ 300 రూపీస్లోనే వచ్చేస్తుంది చూడండి.
ఇది మనకి 300 రూపీస్. 300 రూపీస్ మాత్రం.
అంటే కొంతమంది కొన్ని చోట్ల మ్యానుఫ్యాక్చరర్స్ అని చెప్పేసి చెప్తున్న వాళ్ళే ఇవ్వలేకపోతున్నారు ఈ ప్రైస్కి. మీరు ఇంత బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారంటే నిజంగా
ఇప్పుడని కాదండి, మనం ఇంకా ముందు కూడా ఇలానే హోల్సేల్ ధరలకే ఇస్తాము.
ఇలాగే ఇలాగే కంటిన్యూ అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఇలాగే కంటిన్యూ.
కాస్ట్ ఎంత అన్నారు? 300 కదా, 300 రూపీస్.
300 300.
ఎల్లో ఎంత బాగుందో అసలు చూడండి, ఎంత చక్కగా ఎంత బాగుందో. అంటే ఇందులో కొంచెం మల్టీ థ్రెడ్ వర్క్ తీసుకున్నారు, ఇట్లా వైట్ బ్లాక్ రామా గ్రీన్ ఇట్లా కలర్ఫుల్గా ఉంది. సో లెమన్ ఎల్లో చూసాము ఇంతకుముందు, ఇది మ్యాంగో ఎల్లో. ఎట్లా చూడండి, ఇది 300 రూపీస్లో వచ్చేస్తుంది. ఇలా మీకైతే ఇంకా నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి ఈజీగా ఉంటుందండి, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది.
ఇది ఇంకొక వెరైటీ అండి.
సో ఇంకాస్త గ్రాండ్గా వర్క్ ఇచ్చారు, చూద్దాం. మంచి పింక్ కలర్లో. ఓకే, నెక్ పార్ట్కి రెండు వైపులా చూద్దాం ఒకసారి. స్లీవ్స్ అండి ఇట్లాగా మంచి పింక్ కలర్ కాంతా స్టిచ్ అండ్ ఫుల్గా లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు వర్క్తోనే. నెక్ పార్ట్కి కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారు వర్క్ అంతా. ఇది ఎంత ఉంటుందండి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది ఓన్లీ 350 రూపీస్.
జస్ట్ 350 రూపీస్ అంటండి. స్లీవ్స్కి ఫుల్గా వర్క్ ఇచ్చారు, అలాగే మనకి నెక్ పార్ట్కి కూడా ఇచ్చారు. జస్ట్ 350 రూపీస్ మాత్రమే. మీ దగ్గర నుంచి తీసేసుకొని వేరే వాళ్ళు రీసేల్ చేసుకోవచ్చు డెఫినెట్గా.
రీసేల్ చేసుకోవచ్చు.
ఇలా చూడండి, ఫుల్ స్లీవ్స్కి వర్క్ ఇట్లా అండ్ నెక్ పార్ట్కి కూడా ఇలా. ఇది బాగుంది, ఇంకా చాలా బాగుంది చూడండి ఇలా. సో ఇలాంటి ప్రైస్లో అయితే ఫస్ట్ వీడియోనే ఇన్ని చోట్ల చేసాం కదా, ఇంత బెస్ట్ ప్రైస్ ఇవ్వడం అంటే మామూలు విషయం కదా. అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
ఇది కూడా అందులోనే కలర్.
Okay, 350 rupees.
350 rupees మాత్రం.
అండ్ ఈ మెటీరియల్స్ మాత్రమే తీసుకోవాలంటే ఒక 3 పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి, అది ఒక్కటి చూసుకోండి. ఇది సింగిల్ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం కష్టం కదా. సూపర్ ఉంది చూసారా, ఒక వైట్ ప్లస్ ఇట్లాగా కాంట్రాస్ట్ వర్క్ చాలా నీట్గా ఉంది.
చాలా నీట్ వర్క్, చాలా నీట్ వర్క్.
ఇలా చూడండి, బ్యాక్ కూడా అట్లా, అంటే మరీ అట్లా ఎక్కువ దారాలు రాకుండా నీట్గా ఉందన్నమాట, ఏం తట్టుకోదు ఇంకా. మీరు అన్నారు కదా ఇది లైనింగ్ వేసుకోకున్నా కూడా యూజ్ చేయొచ్చు అనేసి, స్టిచ్చింగ్ అట్లా.
యూజ్ చేయొచ్చు. నేను ఒకటి స్టిచ్ చేపించి చూపిస్తాను.
ఓకే ఓకే, అంటే క్లాత్ అంత బాగుందన్నమాట. ఇలా చూడండి, ఇది ఫుల్ ఇచ్చారు ఇంకా మొత్తం క్లాత్.
అంటే చూడండి, ఇప్పుడు ఒకటి ఉంది ఆల్రెడీ స్టిచ్చింగ్.
ఫస్ట్ చూసిన డిజైన్లో వచ్చింది.
ఇది ఫస్ట్ చూసిన డిజైన్లో ఇది చూడండి, లైనింగ్ లేదు, వితౌట్ లైనింగ్.
ఓకే, వితౌట్ లైనింగ్ అండి క్లాత్ ఇక్కడ చూపిస్తాను. ఇది మనము బ్లాక్లో చూసాం కదా, అంటే ఈ డిజైన్ అప్పుడే చూపిస్తామన్నారు, నేను అన్ని చూస్తూ మర్చిపోయా. చాలా థిక్నెస్ మందంగా అయిపోయింది ఇప్పుడు క్లాత్.
థిక్నెస్ మందంగా ఉంది. అంటే మనం ఉతుకుతున్నా కొద్దీ దాన్ని థిక్ అవుతుంది.
అంటే క్లాత్ చూసినప్పుడు అట్లా అనిపించింది, కానీ ఇప్పుడు ఇది ఆల్రెడీ స్టిచ్ చేయించారు, వాష్ చేశారు, ఇంకా చాలా క్లాత్ అనేది థిక్నెస్ పెరిగిందండి.
స్టార్ట్ స్టిచ్
ఇది without lining ఉంది.
Without lining చూడొచ్చు, సైడ్ లోపల సైడ్ కూడా వితౌట్ లైనింగ్ ఉంది, ఓన్లీ క్లాత్.
so అట్లా మీకు చూపించడం కోసం చూడండి, ఓన్లీ క్లాతే, ఈ క్లాత్ మాత్రమే. సో అట్లా కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇది ఆల్ ఓవర్లో చూపించారు కదా,
ఆల్ ఓవర్లో ఇప్పుడు స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి.
ఇదైతే కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
ఇది మనకి 400 రూపీస్ అండి.
400 రూపీస్ మొత్తం ఆల్ ఓవర్.
మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్.
కలర్స్ ఉన్నాయి.
ఈ వర్క్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుందండి, చాలా ఉన్నాయి కలర్స్. బ్లాక్లో అండ్ ఇది కూడా బ్లాక్లోనే మల్టీ కలర్ వర్క్, రెడ్ కలర్లో.
రెడ్లోనే కలర్స్ అండి ఇవి. ఆల్ ఓవర్ వస్తుంది. ఇవి రెడ్ బ్లాక్ ఎక్కువ రిపీట్ అవుతాయి వీటికి, కానీ ఓన్లీ డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే, ఇది చూడండి, ఇట్లా ఆ థ్రెడ్ కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి, డిజైన్స్ కొంచెం చేంజ్ అవుతాయి.
డిజైన్స్ కొంచెం మారుతూ ఉంటాయి.
ఇవన్నీ కూడా మనకి 400
400.
ఇలా. సో శారీస్ కొన్నప్పుడు కూడా ఇట్లా తీసేసుకోవచ్చు, లేదంటే ఇందాక మనం బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి.
అవునండి, ఇవన్నీ ఒకటే. ఇవన్నీ 400.
రకరకాల డిజైన్స్ చాలా ఉన్నాయి, 400 రూపీస్లో వచ్చేస్తాయి.
ఇది కాంతానే, కానీ దీన్ని రివర్స్ కాంతా అంటారు.
ఓకే, చూద్దాం.
రివర్స్ కాంతా స్టిచ్ అంటారు.
Kantha stitch, reverse kantha stitch అంటారంట.
reverse Kantha stitch.
అంటే రెండు వైపులా సేమ్ కనపడుతుందనా అలాగా?
అవును.
ఓకే, కాంతా స్టిచ్ ఇచ్చారండి మొత్తం. అసలు ఎంత నీట్గా ఉందంటే ఇట్లా కొంచెం దూరం నుంచి చూస్తే ఇది ప్రింట్స్ ఏమో అన్నట్టుగా ఉంది, అంత నీట్గా ఉంది.
కానీ థ్రెడ్ వర్క్ రివర్స్ ఏమి ఉండదు.
ఇది మనకి చూడటానికి చాలా నీట్గా ఉంది. రివర్స్ కాంతా స్టిచ్ అంటారంట.
ఇది కూడా సేమ్ 400 అండి.
జస్ట్ 400 రూపీస్. అసలు క్లాత్ తెలియకుండా స్టిచ్చింగ్ వచ్చేసింది మొత్తం.
ఇందులో వైట్ అండ్ బ్లాక్ మాత్రమే ఉంటాయండి ప్రస్తుతానికైతే మన దగ్గర.
ప్రెసెంట్ అయితే white and black
White and black.
400 రూపీస్లోనే వస్తాయి ఇవి కూడా ఇట్లా. సో ఇలా అండి, ఎన్ని రకాల వర్క్లో మెటీరియల్స్ ఉన్నాయి. ఇంకా చీరల్లో కూడా చాలా ఉన్నాయి, కానీ కొంచెం సింపుల్ అండ్ షార్ట్ వీడియో చెయ్యాలి అని చెప్పేసి కొంతవరకే షేర్ చేశాను. సో ఇట్లా డిజైన్స్ చాలా ఉంటాయన్నమాట. వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. అలాగే ఏమైనా పిక్స్ ఏమైనా కావాలన్నా కూడా మీకు షేర్ చేసేస్తారు. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి కాల్ చేయండి, రిప్లై ఇచ్చేస్తారు. అండ్ ఆ క్వాలిటీ విషయంలో అయితే మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే కొత్తగా చేస్తున్నాం వీడియో, కొత్త షాప్ అనేసి కొంచెం డౌట్స్ ఉంటాయి కదా, అట్లాంటి ఇష్యూస్ అయితే ఏం లేవండి. మేము ఎట్లయినా కూడా అన్నీ చెక్ చేసుకునే వీడియో షేర్ చేస్తాం కదా, నో ప్రాబ్లం. మీరు హ్యాపీగా ఆన్లైన్లో షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. అండ్ త్వరలోనే మీరు కూడా ఆఫ్లైన్లోకి రావాలి, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నారు కదా, అండ్ బెస్ట్ ప్రైస్లో క్వాలిటీ ఇచ్చి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నప్పుడు మా వాళ్ళకి ఇంకా దగ్గర కావాలని.
ఖచ్చితంగా.
సో ఇన్ ఫ్యూచర్లో ఆఫ్లైన్లో కూడా మనం కలుసుకుందాం. సో ఇదన్నమాట ఈరోజు video. Saris and blouse materials ఏవి కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా షాపింగ్ అయితే చేసేసుకోవచ్చు. Thank you so much ma'am, best collection and best price కూడా.
Yeah, thank you.
ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.